సూరపనేని వెంకటకృష్ణారావు ఈ పేరు సినిమా అభిమానులకి తప్పకుండా గుర్తుండి ఉంటుంది. ఎందుకంటే ఆయన చాలా సినిమాలకి కళాదర్శకుడు. పర్టికులర్గా చాలా పెద్ద బ్యానర్స్కి వర్క్ చేశారు ఆయన. అన్నపూర్ణ పిక్చర్స్, సుపాటి మధుసూదన్ రావు గారి సినిమాలకి ఆయనే కళాదర్శకుడు. ఇలా చాలామంది పెద్ద బ్యానర్స్లో ఆయన చేసేవాడు, ఆర్ట్ డైరెక్షన్ చేసేవాడు ఆయన. ఈ ఆర్ట్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఈ సూరపనేని వెంకటకృష్ణారావు గారిది నిమ్మకూరు, ఎన్టీ రామారావు గారి గ్రామమే. అక్కడే చదువుకుంటూ ఆయన చిన్నప్పటి నుంచి ఆయనలో బొమ్మలు వేసేటువంటి లక్షణం ఉండేది. ఈ విద్యని మరింత మెరుగు పెట్టుకోవటం కోసం ఏదో నేర్చుకుని, అంటే తనకేమో బొమ్మలు వేయటం మీద ఇంట్రెస్టు, కానీ ఇంకేదో నేర్చుకోమని ఇంట్లో వాళ్ళు అడిగేవారు. చదువుకో, ఏదైనా ఉద్యోగం చెయ్యి, బొమ్మలు వేయటం ఏమిటి అని. కాదు కాదు, ఈ బొమ్మలు వేయటం అనేది నాకు ఇంట్రెస్ట్గా మొదలై అది హాబీగా మారిపోయింది, దీన్నే వృత్తిగా ఎంచుకుంటాను నేను అని చెప్పి తిన్నగా కలకత్తా వెళ్ళి అక్కడ శాంతినికేతనంలో చేరారు ఆయన. ఠాగూర్ గారి శాంతినికేతనంలో చేరి చిత్రకళలో తర్ఫీదు పొంది ఆ తర్వాత ఆయన cinema rangam లో భుక్తి కోసం ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత ఆయన ఆర్ట్ డైరెక్టర్గా చాలా పాపులర్ అయ్యారు. ఆయన డిజైన్ చేసేటువంటి సెట్స్ కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, అలాగే క్యారెక్టర్స్ ఎలా ఉండాలి అనేది పోర్ట్రైట్ చేయటం కావచ్చు, ఆ ఏరియాలో ఆయనకి చాలా గొప్ప పేరు ఉండేది. ఇలా ఆయన కళాదర్శకుడిగా వెలుగుతూ ఉన్నటువంటి సమయంలోనే తన తమ్ముడు సూరపనేని వెంకటరత్నంని కూడా ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి అతన్ని కెమెరా విభాగంలో పెట్టారు. కెమెరా విభాగంలో చేరినటువంటి వెంకటరత్నం గారు కూడా చాలా పొగరుగా ఉండేవాడు ఆయన. ఆయన తర్వాత డిఓపిగా ఎదిగారు, అంటే కెమెరా దర్శకుడిగా ఎదిగారు. ఎదిగిన తర్వాత చిత్ర దర్శకుడు సీన్ ఎలా వచ్చిందో అని ఏదైనా ఇంకో టేక్ చేద్దామా అంటే, ఏం అక్కర్లేదు, బాగానే వచ్చింది, కావాలంటే కడిగి చూసుకో అని చెప్పేవాడట ఆయన. ఈ కడిగి చూసుకో అనే డైలాగు వెంకటరత్నం గారి పేరుతో పాపులర్. ఇలాంటి వెంకటరత్నం గారు, అలా కృష్ణారావు గారు, వీళ్ళిద్దరూ కూడా ఒకరు కెమెరా విభాగంలోనూ ఇంకొకరు ఆర్ట్ డిపార్ట్మెంట్లోనూ ఉండేవారు. అయితే ఈ సూరపనేని వెంకటకృష్ణారావు గారు ఈయనతో ఒకసారి సముద్రాల రాఘవాచార్యులు గారికి పనిపడింది. అదేంటంటే దుక్కిపాటి మధుసూదన్ రావు గారి తొలి సినిమా దొంగరాముడు. ఆ సినిమాలో ఆర్ నాగేశ్వరరావు గారు సావిత్రి మీద ఒక పాట ఉంటుంది.
ఆ పాట అందరికీ చాలా బాగా తెలుసు. సముద్రాల గారు రాశారు. పెండ్యాల నాగేశ్వరరావు గారు మ్యూజిక్ డైరెక్టర్ ఆ సినిమాకి. చాలా అద్భుతమైనటువంటి పాట అది. జనాలు విపరీతంగా నచ్చి ఈ రోజుకి జనం పెదవుల మీద హమ్మయ్యేటువంటి గీతం అది. రారోయి మా ఇంటికి మాటున్నది మంచి మాటున్నది అని. ఇక్కడ సముద్రాల గారి శ్లేష కనిపిస్తుంది. రారోయి మా ఇంటికి మాటున్నది అని చెబుతూ, ఒక మాట ఉంది, నీతో మాట్లాడాల్సిన డైలాగ్ ఒకటి ఉంది అని చెబుతూ, దానిలోనే మాటున్నది అంటే చాటు ఉంటుంది అని చెప్పడం. మా ఇంటికి వస్తే చాటు ఉంటుంది అనేది ఒక సరసం. అలా అతన్ని టెంప్ట్ చేయటం కోసం వాడినటువంటి పదం. ఇలా మాటున్నది మంచి మాటున్నది అని ఇలా చెప్తూ ఈ సరుకున్నది అని కూడా చెప్తుంది. సావిత్రి గారికి ఆర్ నాగేశ్వరరావు గారికి మధ్య జరిగేటువంటి సీన్ అది. ఇది ఒక రకంగా ఆర్ నాగేశ్వరరావు అంటే విలన్ క్యారెక్టర్ ఆ సినిమాలో. అతన్ని దెబ్బ కొట్టడం కోసం సావిత్రి అతన్ని ఇంటికి పిలుస్తుంది. ఇది స్కీమ్తో కూడినటువంటి ఒక సందర్భం. ఆ సందర్భానికి తగినటువంటి పాట రాస్తున్నారు సముద్రాల రాఘవాచార్యులు వారు. రాస్తూ ఉండగా ఆయనకు ఒక ఇబ్బంది కలిగింది. దానిలో వీళ్ళు కింది స్థాయి, కింది కులాలకు చెందినటువంటి హీరోయిన్ క్యారెక్టర్ అదే. అలాగే ఈ ఆర్ నాగేశ్వరరావు క్యారెక్టర్ కూడా బ్రాహ్మణేతర కులాలకు చెందినటువంటి పాత్రగానే ఆయన భావించాడు. అతను అంటే ఇక్కడ ఇంకొక ఇది కూడా రావచ్చు, ఇంకొక ఆర్గ్యుమెంట్. బ్రాహ్మణేతర పాత్రలు అంటే సినిమా కవులు కులాలను కూడా పట్టించుకుంటారా రాసేటప్పుడు? పర్టికులర్గా తెలుగు సినిమా కవులు కులం గురించి పట్టించుకుంటారా అనే ప్రశ్న ముందుకు వస్తుంది. కానీ కొన్ని సందర్భాల్లో వస్తుంది. అంటే క్రిటికల్గా మాట్లాడటానికి రారు, కానీ ఇలాంటి సందర్భాల్లో కొంచెం ఆలోచిస్తారు. అలా ఆలోచించి వీళ్ళు అంటే ఈ అమ్మాయి అతన్ని భోజనానికి ఇంటికి పిలిచినప్పుడు ఏం వండుతుంది, ఏ ఏ డిష్లు ప్రిపేర్ చేశాను అని చెప్పాలి కదా. దోసకాయ పప్పు చేశాను, వంకాయ కూర చేశాను అంటే కుదరదు కదా, ఇంకేదో ఉండాలి కొంచెం. అంటే అతను తాగుతాడు కూడా, మద్యం తాగుతాడు. ఆ మద్యము ఈ సీన్లో మద్యంతో పాటు మాంసాహారం కూడా పెట్టాలి, నాన్ వెజ్ డిష్లు చెప్పాలి ఈ పాటలో. ఇది అనివార్యమైనటువంటి సందర్భము అని సముద్రాల గారు భావించారు. భావించి ఎలా ఏ ఏ డిష్లు వెయ్యాలి అనే దగ్గర కన్ఫ్యూజన్ ఆయనకి.
ఆ కన్ఫ్యూజన్తో ఎవరిని అడగాలి అని చూస్తున్నాడు ఆయన అన్నపూర్ణ పిక్చర్స్ ఆఫీస్లో. అప్పుడు ఆయనకి ఈ సూరపనేని వెంకటకృష్ణారావు గారు కనిపించారు, ఆర్ట్ డైరెక్టర్. వెంటనే ఆయన్ని అప్రోచ్ అయ్యాడు. ఆయన సాత్వికుడు, చాలా సౌమ్యంగా ఉంటాడు, ఏదైనా సందర్భం వస్తే తప్ప రియాక్ట్ కాడు, ఆయన పనేదో ఆయన లోకమేదో ఆ లోకంలో ఉంటాడు ఆయన. అలాంటి సూరపనేని వెంకటకృష్ణారావు గారిని కలిసి సముద్రాల గారు, అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది, ఈ పాట కంప్లీట్ చేయాలి, అయితే ఈ పాటలో 2 నాన్ వెజ్ డిష్లు పడాలి, మీకు తెలుసు కదా నేను అన్నట్టు ఆయన. అంటే నాకు అర్థమైందండి, మీ ప్రాబ్లం ఏమిటో నాకు అర్థమైంది, నో ప్రాబ్లం, మీరు నాకు మీటర్ చెప్పండి, నేను దానికి సెట్ అయ్యే రెండు మాటలు చెప్తాను అని చెప్పి ఈ సూరపనేని వెంకటకృష్ణారావు గారు హామీ ఇచ్చారు ఆయనకి, సముద్రాల రాఘవాచార్యుల వారికి. ఇస్తే అంతకంటే కావాల్సింది ఏముందని చెప్పాడు ఈయన. మీటర్ ఏమిటి అంటే ట్యూన్ చెప్తే ఆయన పదాలు చెప్తాను అనేది అగ్రిమెంట్ వీళ్ళిద్దరి మధ్య. సరే, ఫైనల్గా ఈయన ట్యూన్ చెప్పాడు ఆయనకి, ఇలా నడుస్తుంది పాట నడకేది, ఇక్కడ 2 డిషెస్ పేర్లు పడాలి అంటే అక్కడ ఆ 2 చెప్పాడు ఆయన. రొయ్య పొట్టు చారున్నది, అరకోడి కూరున్నది అని. ఈ అరకోడి కూర ఏమిటి లేకపోతే రొయ్య పొట్టు చారేమిటి అనేది ఆయనకు తెలియదు, కృష్ణారావు గారికి తెలుసు ఇవి చాలా టెంప్టింగ్ డిషెస్ అని. అవతల వాడిని టెంప్ట్ చేయాలి ఇంటికి, అంటే ఏ డిష్ ఉందో చెబితే వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనానికి వచ్చేయాలి వీళ్ళ ఇంటికి, అలాంటి డిషెస్ చెప్పాలి. అందుకోసమని ఆయన తాపత్రయపడ్డాడు. అలా అట్రాక్ట్ చేసే డిష్లు ఏమిటో అర్థం కాక సముద్రాల గారు కంగారు పడ్డారు. కానీ లేకపోతే ఆయన ఏదో ఒకటి కోడి కూర ఇలాంటి నాన్ వెజ్ డిష్లు ఆయనకి తెలుసు, 2 డిష్లు పడేసి ఉండేవాడే. కానీ పర్టికులర్గా అవతల వాడిని అట్రాక్ట్ చేసేటువంటివి ఏమిటి అనేది ఆలోచించినప్పుడు ఈ పదాలు నాటుకోడి కూర అలాగే రొయ్యపొట్టు చారు ఇది సెట్ అయిపోతుంది అనేది ఆయన చెప్పారు. ఈయన దాన్ని ట్యూన్లోకి ఒదిగేలాగా సర్ది మొత్తానికి ఆ పాట కంప్లీట్ చేసి ఇచ్చేశారు. ఆ పాట చాలా పెద్ద హిట్టు. అందులో మధ్యలో ఆయన డైలాగ్స్ వస్తూ ఉంటాయి, ఆర్ నాగేశ్వరరావు గారి సంభాషణలు. అవి ఆయన చెప్పలేదు, వేరే వారు ఎవరో చెప్పారు అని అంటారు. అలా ఆ పాట రారోయి మా ఇంటికి మాటున్నది మంచి మాటున్నది అనేటువంటి పాటలో ఆర్ నాగేశ్వరరావు గారి కోసం సావిత్రి గారు పాడేటువంటి ఆ 2 నాన్ వెజ్ డిష్లు సముద్రాల గారు ఎలా రాశారు అని చాలామందికి ఒక సందేహం ఉంటుంది. నేను పర్సనల్గా ఒక ఛానల్లో పనిచేసేటప్పుడు అందులో ఈ డివోషనల్ ప్రోగ్రామ్స్ జరిగేవి. ఆ డివోషనల్ ఆధ్యాత్మిక ప్రసంగాలు చేయటం కోసం కొంతమంది వచ్చేవారు ఆఫీస్కి. ఆ వచ్చిన వారిలో ఒక ఆయన నన్ను అడిగారు, ఏమండి దొంగరాముడు సినిమాలో సముద్రాల రాఘవాచార్యులు గారు రాశారు కదా, ఆ అరకోడి కూర రొయ్యపొట్టు చారు అనే పదాలు ఎలా తెలుసండి ఆయనకి అని అడిగాడు ఆయన. అడిగినప్పుడు నేను చెప్తాను, మీరు మీ ప్రవచనం కానిచ్చేయండి, అది అయిపోయిన తర్వాత చెప్తాను అన్నాను. ఆయన వెళ్ళిపోయాడు స్టూడియోలోకి. ఆ తర్వాత నేను బుక్స్ రిఫర్ చేస్తే ఇది కృష్ణారావు గారి నుంచి పొందిన సహకారం. సముద్రాల గారు కృష్ణారావు గారిని ఆశ్రయించి సూరపనేని వెంకటకృష్ణారావు గారి నుంచి పొందిన జ్ఞానంతో ఈ రెండు నాన్ వెజ్ డిష్లు ఆ పాటలో జొప్పించాడు ఆయన, ఆ సాహిత్యంలోకి తీసుకొచ్చారు అనేది అర్థమైంది. ఇది దొంగరాముడు సినిమాలో ఆ పాట raaroyi maa intiki పాటలో సముద్రాల రాఘవాచార్యులు గారు లాంటి నిష్ఠాగరిష్ఠులు ఈ అరకోడి కూర రొయ్యపొట్టు చారు అని వాడటం వెనకాల ఉన్నటువంటి కథ ఇది. ఆయన ఏదో రెగ్యులర్గా నాన్ వెజ్ తీసుకుంటారు అన్నట్టుగా అనుకోనక్కర్లేదు. అంటే ఇలాంటి సందర్భాలు ప్రతి కవికి వస్తాయి. వచ్చినప్పుడు ఏదో ఒక సహకారం తీసుకుంటారు ఒక మిత్రుడిది, తీసుకుని దాన్ని తన మీటర్లోకి తన ఎమోషన్లోకి కన్వర్ట్ చేసుకుని అక్కడ వాడేస్తే అది వాళ్ళు రాసినట్టుగానే చలామణి అయిపోతుంది. ఇది ఎక్కడ కృష్ణారావు గారు చెప్పారు అనేది ఓపెన్గా రికార్డ్ అయిన సందర్భమే ఇది. ఒక పత్రికలో వచ్చింది, దీనికి సంబంధించిన వార్త ఆ రోజుల్లో వచ్చింది. అది అంచేత సముద్రాల గారు ఏమీ ఇబ్బంది పడలేదు. ఆయన ఇలా తెలుసుకుని రాయటం అనేది ఏకవైనా చేసేదే. అలా నడిచిపోయింది ఆ పాట. ఇది ఈ raaroyi maa intiki పాట వెనకాల కృష్ణారావు గారి సహకారానికి సంబంధించిన కథ.